దోస్తులను పిలిచేసిన, దావతంతా సెట్ చేసిన, పోరికి ఇంకా గుడ్ నైట్ చెప్పి బాటిల్ మూత తెరిచేసిన, కోడి కూర వండించిన, కొత్త పాట ప్లే చేసిన, పక్కింటంకు లొల్లేంటంటే గర్దన్ పైన దోయిసిన, స్ప్రైటులో బ్రెండర్ స్ప్రైటు కలిపిన, పెగ్గు మీద నేను పెగ్గు లేపిన, లెగ్గు పీసులను లెక్క పెట్టి నేను దోసుగాలకి పంచిపెట్టిన, ఎక్కేదాకా నేను మందు దాయినా, దిగినాక నేను మళ్ళీ దాయినా, ఎక్కిన దిగిన దిగిన ఎక్కిన, కక్కేదాకా ఇంకా నేను ఆగునా, తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊగుదాం. అంతే అండి.
రైట్. సో ఇంత మంచి పాట పాడారు కాబట్టి మీకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం brother. So this is my side gift అన్నమాట. ఆల్ టైమ్ హిట్ బ్రాండ్ ఇది.
ఓకే.
సో నిజంగా తాగుతారు కదా మీరు?
నాకు మందు అలవాటు లేదు.
అదే నీ తాగుబోతులకి మంచి సాంగ్ పాడి మందు అలవాట్లేదు అంటే అయినా పర్లేదు, నా కోసం అలవాటు చేసుకోండి. This is for you.
లేదు లేదు లేదు, జస్ట్ మీరు ఇచ్చే అభిమానంకి తీసుకున్నాను.
So సాంగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్. అంటే వైరల్ అయిన సాంగ్ మీరే పాడారు, మీరే మ్యూజిక్ చేశారు అని అందరికీ తెలుసు.
యా
దీనికి బిఫోర్ మీరు చాలా సాంగ్స్ హిట్ ఇచ్చారు కదా.
యా అండి.
సో బిఫోర్ హిట్ అయిన సాంగ్ ఒకటి.
అది నేను పాడలేను, అది మెలోడీ సాంగ్స్ కాబట్టి. రెడ్డి గారమ్మ అని ఒక సాంగ్ ఉందన్నమాట.
ఓకే.
సో అది హిట్ అయింది బాగా. అది పాడలేను నేను, అది మెలోడీ సాంగ్ మనం ఏడ పాడతాం బ్రో.
ఎందుకు ఇచ్చి పడేసే సాంగ్సే పాడతారా? ఓకే.
మన వాయిస్ తగినట్టు పాటలు.
సో ఇన్ని రోజులు ఇన్ని సాంగ్స్కి మీరు మ్యూజిక్ డైరెక్టర్గా చేసి సడన్గా ఆన్ స్క్రీన్ రావడానికి రీజన్ ఏంది?
మోర్ దాన్ 8 years నేను యాజ్ అ మ్యూజిక్ డైరెక్టర్ చేసిన అనమాట. బట్ ఆ 8 years జర్నీలో రాని క్రెడిట్ నాకు ఈ 3 monthsలో వచ్చింది, because నేను స్క్రీన్ పైన రావడం వల్ల అనమాట.
okay.
సో చాలా రోజుల నుంచి అనుకున్నా, బట్ సిచ్యువేషన్స్ అట్లా అయ్యేసరికి నేను కూడా రావాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అనమాట.
ఓకే.
అట్లా.
సో ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నేను, మా డాడీ, మమ్మీ, చెల్లి.
ఓకే. ఎంతవరకు చదువుకున్నారు?
నేను పాలిటెక్నిక్ చేసిన అంతే.
ఓకే.
సో మిగతా మొత్తం మీడియా పైన ఇంట్రెస్ట్ చూపించిన, entertainment, media and entertainment. So animation course చేసిన అనమాట. యానిమేషన్లో కూడా జాబ్ చేసిన 2 years.
Okay. So ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంటుంది?
వాళ్ళు సపోర్ట్ చేస్తారు నాకు, హ్యాపీ, they are happy మొత్తం.
ఓకే.
యా.
సో ఎక్కడెక్కడ మీరు లైవ్ షోస్ చేశారు? లైక్ ఓన్లీ సోషల్ మీడియాలోనే కాకుండా ఆఫ్ స్క్రీన్లో ఎక్కడైనా మీరు ప్రజెంటేషన్ చేశారా మీ సాంగ్స్ని?
ఏ లేదు లేదండి, ఓన్లీ సోషల్ మీడియానే ప్రస్తుతానికి.
ఓకే.
ఇంకా అలాంటి అవకాశాలు రాలేమి.
ఇప్పుడు మూవీ డైరెక్ట్ చేయడం అంటే కెమెరా ముందు నిలబడి ఏదైనా చేయొచ్చు ఈజీగా. సో మ్యూజిక్ డైరెక్షన్ అని చేయాలంటే చాలా కష్టం కదా.
అవును,
సో ఒక్క మ్యూజిక్ కంపోజ్ చేయడానికి మీకు ఎన్ని డేస్ పడుతుంది?
It depends on project అండి. మనకి మినిమం ఒక వీక్ కూర్చోవచ్చు దానిపైన, వీక్ నుంచి ఇయర్ కూడా కూర్చోవచ్చు ఒకే సాంగ్ పైన.
ఓకే.
సో మన క్రియేటివిటీ అంతే. ఇంకా
ఇప్పుడు ఈ సాంగ్కి ఎన్ని డేస్ పట్టింది మీకు మ్యూజిక్ కంపోజ్ చేయడానికి?
ఇది నేను 2018లో చేసుకున్న సాంగ్ taagudam thaagi oogudam అనే కాన్సెప్ట్.
ఓకే.
అది ఇంకా టెక్నికలీ నేను వీక్ ఉండేసరికి ఇప్పుడు రిలీజ్ చేసిన ఆ సాంగ్ అనమాట.
మరి దీనికి అన్నింటికి ప్రొడ్యూస్ ఎవరు చేస్తున్నారు?
నేనే చేసుకుంటున్నా.
Own, everything own.
yeah, own Own.
సరే, ప్రీవియస్లో మీకు కొంతమంది ముంచేశారంట కదా, లైక్ మీరు డిజైన్ చేసిన సాంగ్ వేరే వాళ్ళు తీసుకువెళ్ళిపోయి వాళ్ళు క్రెడిట్ తీసుకున్నారంట కదా.
అవును,
సో ఎందుకు అలా జరిగిందంటారు?
అంతే మిస్కమ్యూనికేషన్ అవ్వచ్చు, లేకపోతే అంతే మిస్కమ్యూనికేషన్ అది బేసిక్గా.
ఇప్పుడు వాళ్ళు టచ్లో ఉన్నారా మీకు?
నేను లేను బేసిక్గా వాళ్ళ టచ్లో.
సో మీ లైఫ్‌లో ఎంతమంది ఉన్నారు friends?
Friends limited circle maintain చేస్తాను నేను ఎప్పుడు.
హ్మ్.
వర్క్‌కి రిలేటెడ్ పీపుల్సే నేను.
సో మీరు చూస్తే చాలా హానెస్ట్‌గా మంచిగా అనిపిస్తున్నారు. కటౌట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఏమన్నా చెప్తే మడతెట్టేలా ఉంది. సో మీకు ఒక క్వెషన్ డైరెక్ట్ చేయాలనుకుంటున్నా.
ఓకే.
మీరు దాదాపుగా 150 సాంగ్స్‌కి మీరు మ్యూజిక్ కంపోజ్ చేశారు. ఇప్పుడు ఒక సాంగ్ మీరు రిలీజ్ చేసారు. నెక్స్ట్ లెవెల్ వైరల్ అయింది. సో మీరు యూత్‌ని చెడగొడదామని ఇలాంటి సాంగ్స్ రాస్తున్నారా?
Definitely not. <chuckles> లేదు.
హ్మ్. అంటే మంచి లవ్ సాంగ్ పాడొచ్చు, మమ్మీ మీద పాడొచ్చు, డ్యాడీ మీద పాడొచ్చు కదా! సో డ్రింక్ మీద ఎందుకు ఫోకస్ చేసిర్రు?
అంటే నా ప్లేలిస్ట్ తీసుకుంటే మీరు అన్ని అన్ని రకాల సాంగ్స్ ఉంది అండి.
హ్మ్.
బట్ taagudam సాంగే హైలైట్ అయింది. <chuckles>
ఓకే. అంటే మంచికి రోజులు లేవు.
ఎక్కువ లేవు. అంతే.
చెడుకే ఉందంటారు.
బేసిక్‌లీ అదే.
సో నెక్స్ట్ దేని మీద పాడబోతున్నారు సాంగ్?
నెక్స్ట్ సింగిల్ మామ అని సింగిల్ యాంథమ్ అని ఒక సాంగ్.
ఓకే. ఒక 2 లైన్స్ మా కోసం.
సో రీసెంట్‌గా సింగిల్ యాంథమ్ అని ఒక సాంగ్ చేసినాం. సింగిల్ మామ అనమాట సాంగ్ పేరు. సో అది ఎట్లుంటదంటే, కాల్లో సొల్లు లేదులే, లవ్ you గోల వద్దులే, రూల్స్ లేని లైఫ్ అంటే అదే సింగిల్ లైఫులే, I am single మామ అవ్వను మింగిల్ మామ, షార్ట్ లైఫ్కు అసలు ఎందుకు సోలు మేటు మామ, I am single మామ అవ్వను మింగిల్ మామ, షార్ట్ లైఫ్కు అసలు ఎందుకు సోలు మేటు మామ, అట్లా ఉంటుంది ఆ సాంగ్.
ఓకే. సో ఇప్పుడు స్టిల్ రైట్ now మీరు సింగిలేనా?
యా. <chuckles> ఏ లేదు, ఫ్రమ్ స్కూల్ నుంచి అది అంతే.
బిఫోర్ మింగిల్ ఉండేనా? ఎందుకు?
బేసిక్ ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ నేను ఎక్కువ మాట్లాడే ఎవరితో, నో టాకెటివ్ కాదు నేను ఎక్కువ.
హ్మ్. ఓకే. సో పోనీ మీరంటే ఇంట్రోవర్ట్ ఓకే ఫైన్. సో మిమ్మల్ని అట్రాక్ట్ అయ్యి ఎవరు ప్రపోజ్ చేయలేదా వచ్చి?
మనం దూరమే ఉంటాం కదా, వాళ్ళు ఎట్లా వస్తారు?
అంటే బేసికలీ మీ కటౌట్ గర్ల్స్‌కి చాలా ఇష్టం అనమాట. 6 ఫీట్ హైట్ ఉండాలి, ఇలా ఉండాలి, టాల్‌గా ఉండాలని చెప్పేసి.
ఏమో
సో ఎవ్వరు ప్రపోజ్ చేయలే ఇంతవరకి?
ఏమో అండి, ఏ లేదు. నో.
ఓకే. మీ లైఫ్ గోల్ ఏంటి అసలు?
లైఫ్ గోల్ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలండి.
ఓకే. అయిపోయారు కదా! ఇంకేం అవ్వాలి?
ఒక మూవీస్కి, మంచి మూవీస్కి చేయాలని ఉంది లైఫ్ గోల్ అనేది.
హ్మ్. సో మీ favourite singer?
Favourite singers as a music director చాలామంది ఉంటారు.
హ్మ్.
కరెంట్ ఎవరు ట్రెండింగ్ ఉన్నారో వాళ్ళే నా ఫేవరెట్ సింగర్. యాహ్!
సో ఎప్పుడు అనిపించలేదా నేను కొంచెం పెద్దగా పేరున్న మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికెళ్ళి నేను ఇంకా కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అవ్వాలి, వాళ్ళ చేతి కింద నేను వర్క్ నేర్చుకోవాలని అనిపించిందా ఎప్పుడన్నా?
లేదండి, నేను ఏదైతే ఇప్పుడు దాకా నేర్చుకున్నానో అన్నీ ఇంటర్నెట్ ఇక్కడ నుంచే నేర్చుకున్నా.
ఓకే.
సో ఫ్రమ్ స్క్రాచ్ నేను ఇంటర్నెట్ నుంచే నేర్చుకున్నా, ఏం అనిపించలేదు.
ఓహ్! ఇంటర్నెట్ నుంచే.
యాహ్!
ఇప్పుడు మీరు చేసే ప్రతి మ్యూజిక్ ఇంటర్నెట్ నుంచి వచ్చిన అవుట్‌పుటే.
అంతే, యూట్యూబ్ కానీ ఏదో ఇంకా ఇంటర్నెట్ని గట్టిగా యూజ్ చేసుకున్నా.
అంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వల్ల చాలామంది చెడిపోతున్నారు, విడిపోతున్నారు అని విన్నాం గానీ దానివల్ల లైఫ్ కూడా సెట్ చేసుకోవచ్చని ప్రెజెంట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చా?
యాహ్! చాలామంది నాకు ఏ కోర్స్ చేసినావు, ఎక్కడ చేసినావు అని అడుగుతారు. నేను ఇదే ఇస్తాను అనమాట, సెల్ఫ్ స్టడీ చేయాలి వాళ్ళు అంతే.
హ్మ్. కానీ సెల్ఫ్ స్టడీ చేసినాక కూడా ఆ ప్రోడక్ట్ మనము జనాలకు తేవాలంటే గట్స్ ఉండాలి. ఫస్ట్ ప్రయోగం చేయాలంటే నిజంగా గట్స్ ఉండాలి.
అవునండి.
సో మీరు చేసిన ప్రయోగం ఎప్పుడైనా అటర్ ఫ్లాప్ అయిందా?
అంటే నాకంటూ చేసిన ప్రయోగం ఇది ఒక్కటే taagudam.
ఆ!
మిగతా 130, 150 ఏదైతే ఉందో అది వేరేళ్ళకని చేసిన అనమాట work as a music director అంతే.
okay.
సో అక్కడ నుంచి కొన్ని ఎక్స్పీరియన్స్ తీసుకుని నేను కరెక్ట్గా అది ఇంప్లిమెంట్ చేసుకున్నాను నా దానికి.
హ్మ్. సో, మీరు ఇంటర్వ్యూకి ముందు మీ సాంగ్ వచ్చినప్పుడు చాలామంది మిమ్మల్ని గుర్తుపట్టలేదు కదా!
అవును.
ఎప్పుడన్నా ర్యాండమ్‌గా మీరెళ్ళేటప్పుడు మీ సాంగ్ మీరు ఎక్కడన్నా విన్నారా పెట్టింది?
మా ఇంటికాడ ప్లే అవుతుంది అప్పుడప్పుడు, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఆ!
మన వాయిస్ మనకు వినిపిస్తుంది ఇట్లా బయట అని ఒక మంచి ఫీల్ అనిపిస్తుంది bro.
Okay. So, ఫ్యామిలీలో ఎట్లుంది response?
They are very happy, daily comments చూస్తారు. సో మంచిగా హ్యాపీ ఉన్నారు.
సో, మీ ఫ్రెండ్స్ బాండింగ్ ఎలా ఉంటుంది?
ఫ్రెండ్స్ అదే చెప్పాను కదా, లిమిటెడ్ సర్కిల్ మెయింటైన్ చేస్తా. కాలేజ్ అంటే కాలేజ్ అంతే, స్కూల్ అంటే <laughs> అట్లుంటుంది మనం.
ఓకే. సో,
అంటే టైం వేస్ట్ అయిపోతుంది అంతే బేసిక్గా. ప్రొడక్టివ్ ఉండదు.
మీరెక్కువ టైం దేంట్లో స్పెండ్ చేస్తారు?
నేను ఎక్కువ అదే మ్యూజిక్ పైన స్పెండ్ చేస్తాను నేను టైం,
మ్యూజిక్ మీదనే.
నేర్చుకోవడం.